తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Bike పెట్టి మంత్రాన్ని కొట్టరా బాయ్, కొట్టరా.
ఇప్పుడే హుజురాబాద్ ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ.
నా క్లాస్మేట్ అని అందరు చెప్పుకుంటా, ఈటల నా క్లాస్మేట్ అని. అన్నా
भैया एक मिनट जरा तो मैं हम लोग जा रहे।
स्टेज पे आ रहे साहब, स्टेज पे आ रहे, स्टेज पे आ रहे। మార్వాడీలు అక్కడ రమ్మని आजा मारवाड़ी भाई
భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాన్ని, భారత జాతి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడు vivekananda. అతి తక్కువ కాలంలోనే అతి గొప్ప మేధావిగా గుర్తించబడ్డ మహానాయకుడు మన నరేంద్రుడు. ఇలా vivekananda ని 160వ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశంలో అన్ని రాష్ట్రాలలో అన్ని గ్రామాలలో ఇవాళ వారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. వారి జయంతి ఉత్సవాలు, వారి వర్ధంతి సభలను ఈ దేశ యువతకి గొప్ప సందేశం ఇచ్చే దాంట్లో, ఈ దేశ ప్రజానీకానికి ఒక గొప్ప సంకల్పాన్ని అందించే దాంట్లో భాగంగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇవాళ యువతకి పెద్ద స్ఫూర్తి, ప్రపంచంలోనే గొప్ప మానవ సంపద కలిగిన దేశం భారతదేశం అని మనం గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం. ఆ మానవ శక్తిలో చైనాని మించి యువశక్తి కలిగిన దేశం భారతదేశం. కాబట్టి ఏ దేశంలో అయితే యువశక్తి క్వాలిటేటివ్గా తీర్చిదిద్దబడుతుందో, అది ఆరోగ్యపరంగా కావచ్చు, అది జ్ఞానపరంగా కావచ్చు, వాళ్ళు ఎక్కడైతే ముందుకు పోతారో అక్కడే ఆ దేశం వికసించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మన నరేంద్ర మోడీ గారు పదే పదే ఒక మాట చెప్తారు, ప్రపంచ వేదికల మీద రాబోయే కాలంలో ముందుకు దూసుకుపోయేటువంటి దేశం భారతదేశం, నా దేశం యువశక్తి కలిగిన దేశం అని చెప్పి పదే పదే చెప్తా ఉంటారు. ఆ యువతకి, ఈ దేశంలోని యువతకి మన vivekananda ని ఆదేశాలు, వారు చూపిన మార్గం మనందరికీ ఆచరణీయం కావాలని చెప్పి, వారిని ఆచరించి మనం ముందుకు పోవాలని చెప్పి, వారి ఆలోచనతో స్ఫూర్తి పొందాలని చెప్పి మనం చేస్తూ సెలవు. మీ అందరి శుభాకాంక్షలు.